ఒకవైపు దిగుబడి 15 బస్తాలు తగ్గితే 15,000 రూపాయలు కోత వ్యయం పెరిగింది. సరే, మళ్ళీ తర్వాత అక్కడి నుంచి వెళ్తే వీళ్ళు రైతు సేవా కేంద్రాలను పెట్టారు. ఈ కోత కోసిన తర్వాత రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే సంచులు ఇవ్వరు. ఈ మొన్న ఎప్పుడో చెప్పారు ఈ మంత్రి గారు, హాయ్ అని పెడితే చాలు సంచులు ఇస్తాం, హాయ్ అని చెబితే మీ ధాన్యం పట్టుకెళ్ళిపోతాం అని మాటలకే పరిమితం, పబ్లిసిటీకే పరిమితమైంది తప్ప ఎక్కడా కూడా రైతు దగ్గర ధాన్యం కొనే పరిస్థితి లేవు. ఆ రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తే అక్కడికి ఏం చెప్తారంటే, మీరు పలానా రైస్ మిల్ దగ్గరికి వెళ్ళండి, లేదా పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళండి, పలానా వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మీరు ఆ ధాన్యం అమ్ముకోండి అని చెప్పి చెప్తారు. అంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చాలా సిస్టమేటిక్గా ఉండేది. రైతు భరోసా కేంద్రానికి వెళ్తే ఒక ట్రిప్ షీటు కట్ చేసి ఆ ట్రిప్ షీటు ర్యాండమ్గా ఏదో ఒక రైస్ మిల్ కొనాల్సిందే. ఆ రైస్ మిల్లో ఆ రైతుకి అప్పుడు సపోర్టు ప్రైస్ అంతా కూడా వచ్చేది. కానీ ఈరోజు దళారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం మాట్లాడతారు, మీకు 1400 రూపాయలు ఇస్తాం, మొన్నేమో 1500 ఇస్తానన్నారు. అంటే మనకి సపోర్టు ప్రైసు 1790 రూపాయలు ఉంటే ఈరోజు 1400 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు.